నామధేవత్యాం శ్రావణీ నామధేవత్యాం అక్షయ వివేకవర్ధన్ నామధేయస్యాం పెల్లికుల గోత్రోద్భవస్య మాశెట్టి రామూర్తి నామధేయస్యాం పార్వతి నామధేయస్యాం పార్వతీదేవి నామధేయస్యాం సహ కుటుంబానాం
వట్నాల దయానందగిరి
భిక్షుఋషి గోత్రోద్భవస్య వట్నాల దయానందగిరి నామధేయస్యాం స్రవంతి నామధేవత్యాం హర్షిత్ నామధేయస్యాం శ్రీవల్లి నామధేయస్యాం సహ కుటుంబానాం పాలకయ గోత్రోద్భవస్య బొమ్మరబోయిన యాగన్న నామధేయస్యాం మంజులా నామధేయస్యాం అజయ్ కుమార్ నామధేయస్యాం విజయ్ కుమార్ నామధేయస్యాం సోమయ్య నామధేయస్యాం సహ కుటుంబాన జలనీల గోత్రోద్భవస్య రాపుల్ శ్రీనివాస్ నామధేయస్యాం మాధవీ నామధేవత్యాం భాగ్య నామధేయస్యాం సత్ యజమాన్ సమాతృ సత్యమ్మ నామధేయస్యం సహ కుటుంబానాం నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్యం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థమిష్టకామ్యార్థం శ్రీ దేవతా సంపూర్ణ కటాక్షితం శ్రీ పరమేశ్వర సంపూర్ణ కటాక్షితం శ్రీ పరమేశ్వర ఏకరుద్రాభిషేకం చ కరిష్యే.
హర్షిత్ శ్రీవల్లి
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సూర్యకిరణాలు స్ట్రేట్గా పడుతున్నాయి చూడండి లింగం మీద. ఇక్కడ అక్కడ కనబడుతుంది చూడండి, అమ్మాయి పక్కకు కనబడుతున్నాయి చూడండి, కనబడుతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమికి ఈ గుడిలో ప్రత్యేకత ఏంది అని అంటే సూర్యకిరణాలు చక్కగా పడతాయి, ఇంకొంచెంసేపటికి స్పష్టంగా కనబడతాయి, చాలా క్లియర్గా మన కిరణాలు అనేటివి కనబడతాయి. ప్రతి కార్తీక పౌర్ణమికి ఇది చాలా విశిష్టత. ఈరోజు కార్తీక పౌర్ణమి సూర్యుడు కూడా శివునికి అభిషేకం చేస్తున్నటువంటి వేళ మనం కూడా అభిషేకం చేసుకోవడం అనేది చాలా పుణ్యదాయకం. అందరూ కూడా ఓం నమః శివాయ అని 21 సార్లు అనుకోండి. ఆ తర్వాత <clears throat> నీళ్ళు పోసి కడగండి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. నీళ్ళు పోసి కడగండి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వే నమో నమః. అక్కడ చెంబులు ఉన్నాయి చూడండి, ఇక్కడ దాకా దాకనే వెనకాల చెంబులు ఉన్నాయి చూడండి. ఓం నమో భగవతే Rudra ఆయ, ఓం నమస్తే రుద్రమన్యోతోతిషవే నమః, నమస్తే సుధన్వనే బాహుభ్యాం తతే నమః. యాత ఇషిశివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యా యాతవతయానో రుద్రమడయ యాతేర్ద Shiva తనూర ఘోరా పాపకాశిని. కుడి చేతి ఉంగరాలు ఎడం చేతికి పెట్టుకోండి, కుడి చేతి ఉంగరాలు ఎడం చేతికి పెట్టుకోండి. దేవునికి దాకనీయకండి, గాజులు కూడా దాకనీయకండి. ఈ చెయ్యి అడ్డం తీసి అటు నుంచి వేయి. ఓం సద్యో జాతం ప్రపద్యాం సద్యో జాతయ వే నమో నమః. భవే భవే నాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో Rudra ఆయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ గోత్రనామాలు చెప్పుకోండి. స్వామివారి దర్శనం చేసుకుంటూ ఓం నమః శివాయ అనుకుంటూ ఉండండి. పూజా కార్యక్రమం అయ్యేంత వరకు కూడా అందరూ కూడా ఓం నమః శివాయ అనుకుంటూ ఉండండి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతే వే నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం. పాలు వేయండి.
సంచిలో ఉంటుంది కావాలి. అట్లా రెండు ప్యాకెట్లు.
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతయ వే నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో Rudra ఆయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో. కట్ చేసిండి పోయింది.
పెరుగు పోయొచ్చా?
పాలు పోసినాక పెరుగు. ఓం చిన్న చిన్న ఓం ఆప్యాయస్వ సమేతు దే విశ్వతస్వమవృష్ట్యం భవావాజస్య సంగతే దిక్షీరేణ స్నపయామి. ఓం ఆప్యాయస్వ సమేతు దే విశ్వతస్వమవృష్ట్యం భవావాజస్య సంగతే ఇది క్షీరేణ స్నపయామి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో Rudra ఆయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో Rudra ఆయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో. పెరుగుపోయండి. ఇది దధి దధిక్రనోకార్షిష్ణోరస్వస్య వాజినః సురభినాముకాక్రత్ప్రణ ఆయుగుంషితార్షదో దద్నా స్నపయామి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో Rudra ఆయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. పాలు వేయండి, తర్వాత పెరుగు వేయండి, తర్వాత నెయ్యి వేయండి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో. ఇక్కడ కిరణాలు స్ట్రైట్ కనబడుతున్నాయి చూడండి ఇక్కడ.
అవునవును.
అదే ఇదంతా ఇక్కడ నుంచి కనబడుతుంది.
స్వామి మీద కూడా పడుతుంది.
పడతాయి పడుతుంది అదే.
ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శుక్రమసి తేజోసి దేవో సోతోత్పునా త్వచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్మరశ్మిభిః ఇది ఆజ్యేన స్నపయామి. ఇదిగోండి. మధు మధుమాతా రుతాయతే మధుక్షరంతి సింధవః ఇది మధు స్నపయామి. దత్తేన పోయండి. ఓం నమః శివాయ అనుకుంటూ చేయండి. మీరు చేసినంతసేపు కూడా ఆ పరమేశ్వరునికి నమస్కారం చేసుకుంటూ చేయండి. మధు స్నపయామి. అరటిపండు ఒలిచి అరటిపండు స్మాష్ చేసి రాయండి. యా ఫలేనేర్యా యాశ్చ పుష్పిణీ స్థానో ముంచంత గుంహసః. కొబ్బరికాయలు కొట్టి నీళ్ళు పట్టండి. అలా నీళ్ళు పట్టండి గిన్నెలు పోయండి. రాయండి, రాయండి అమ్మా. మంచి అరటిపండు మంచి ఇట్లా దాన్ని కొత్తి రాయండి, దాన్ని కొత్తి రాయండి, ఇట్లా పెట్టేసి రాయండి.
దానికి పెట్టి
రాయండి, కొట్టి రాయండి, మొత్తం రాయండి.
మొత్తం రాయి.
ఓం నమో భగవతే Rudra య. ఓం నం. ఇప్పుడు స్పష్టంగా కనపడుతున్నాయి చూడండి సూర్యకిరణాలు లింగం మీద. ఓం సద్యోజాతం ప్రపద్యామి.
చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
చేతిలో పట్టుకోవాలి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతయ వే నమో నమః. భవే భవే నాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో Rudra య నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో నీలిక్కడి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమః శ్రేష్ఠద్రూపేభ్యః. కొబ్బరికాయలు ఇలా నీళ్ళు కొట్టి ఇలా నీళ్ళు పట్టి పోయండి.
కొబ్బరికాయ బ్లూ
ఆ రాయి కడియం స్వామి,
మన కొబ్బరికాయ
అయ్యగారు, ఆ బ్లూ సంచిలో కొబ్బరికాయలు ఉంది.
కొబ్బరికాయ
ఇక్కడ ఎక్కడ కొడతాం మరి?
కొడతారు కొడతారు రాయండి అయితే
అయ్యగారు కొడతారు. అయ్యగారు కట్టే ఉంటుంది కొంచెం.
ఆ రాయి అండి. ఇగోండి ఇగోండి
పక్కన కింద
అక్కడ కాదు, అక్కడ కాదు.
ఇక్కడ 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 దాని మీద పోసి ఇదిగోండి
అక్కడ ఉంది.
ఇదిగో నువ్వు కొట్టు.
ఇదిగోండి దీంతో కొట్టండి, దీంతో కొట్టండి స్వామి. కొట్టి అందులోకి పట్టండి. అడ్డం ఉండకండి.
చేతిలో వదిలిపెట్టుకో, అట్లా కొట్టు, ఏం కాదు.
ఒక నిమిషం కూర్చోండి స్వామి, కూర్చోండి. ఇది అయిపోయినాక చెస్ ఇక్కడ దండం పెట్టుకోండి. సూర్యకిరణాలు పడుతున్నప్పుడు దండం అయితే పెట్టుకోండి. ఆ రాయి వాళ్ళకి ఇవ్వండి. ఇంకో రెండు కొట్టే వాళ్ళు ఉంటే ఇవ్వండి. కొట్టినరా? రైట్. కొబ్బరి నీళ్ళు పోయండి.
కొబ్బరి.
ఇది నారికేళేదకైన స్నపయామి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతయ వే నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో Rudra య నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. లైవ్ చూసే వాళ్ళందరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. తీర్థం ఎత్తండి స్వామి. ఇది ఎందుకు, ఇది ఎందుకు? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంతా స్వామివారికి. ఇందులోకి ఎత్తండి అమ్మ,
అందుకే నేను అంటున్నాను.
ఎత్తండి. మీరు అది ఎత్తండి, అక్కడ ఎత్తండి.
ఎత్తాం.
కొట్నాలకి ఇవాళ మొత్తానికి స్వామి దర్శనం అయింది. చాలా మంచి టైంలో వచ్చాను
అంతే అంతే.
అంతేనా అయ్యగారు?
నిజంగా. అంటే కార్తీక మాసము ఇక్కడ చాలా ప్రత్యేకత.
అవునవునవును.
తెలంగాణలోనే ఇట్లా మనకి సూర్యకిరణాలు స్ట్రైట్గా పడే గుళ్ళు లేవు.
మన కొడకల్లో కూడా ఒక విశిష్టం అన్నట్టు ఇది.
చాలా నేను అన్ని వదిలిపెట్టుకుని ఇంత దూరం వచ్చింది అందుకే.
అవును.
నిన్నలో రెండు మెసేజ్ పెట్టింది, సూర్యకరణ పడతాయి.
అందుకే ఇప్పుడు లైవ్ పెట్టింది కూడా అందరికీ కూడా. ఇప్పుడు కొంతమంది రాగలుగుతారు, కొంతమంది వేరే పనులలో ఉంటారు, అందరికీ కూడా.
మీరు చెప్పిన టైం పడ్డాయి, 6:45 అని పెట్టింది మీరు, అదే టైం పడ్డాయి.
అదే అదే ఎవ్రీడే చూస్తుంటాం కదా మేము. కార్తీక పౌర్ణమి దాకా పడితే నీళ్ళు పోసి కడగండి స్వామి, శుభ్రంగా కడగండి. ఓం నమో భగవతే Rudra య. అందరూ కూడా ఓం నమ శివాయ అనుకుంటూ చేయండి స్వామి. అందరూ కూడా ఓం నమ శివాయ అనుకుంటూ చేయండి.
ఆ బ్లూ సంచిలో మారేడు ఉంది.
ఒక చెంబులో నీళ్ళు ముంచేయండి స్వామి. మీరు కూడా నమస్కారం చేసుకొని ఒక చెంబులో నీళ్ళు ముంచేయండి.
మారేడు ఉంది.
సూర్యకిరణాలు చక్కగా కనపడుతున్నాయి చూడండి. ఓం నమో భగవత్ అందులో అక్కడ ఉన్నాయి, అక్కడ గిన్నెలో నీళ్ళు పెట్టిన ఆ నీళ్ళు ముంచి ఇవ్వండి. నమశివాయ అని చెప్పేసి నమస్కారం చేసుకొని ఇవ్వండి. సన్నగా పోయండి, సన్నగా దార వేయండి. ఓం నమ శివాయ అనుకుంటూ చేయండి, ప్రశాంతంగా చేయండి. ఓం నమో భగవతే Rudra య, ఓం నమో భగవతే Rudra య. ఓం నం నమస్తే రుద్రమన్యోతో దిశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాత శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతవతయానో రుద్రమడయ. మీరు కొంచెం ఒక్కసారి బయటికి పోతే ఆయన వాళ్ళు వచ్చి పోసిపోతారు. యాకనా ఒక్క నిమిషం
మారేడు ఉంది.
యాకన్నా మీరు ఒక్కసారి వాళ్ళు నీళ్ళు వచ్చి పోసిపోతారు. బనీ స్వామి మళ్ళీ వద్దు, మళ్ళీ వద్దు. ఇది వాళ్ళు ఒక చెంబడు నీళ్ళు పోసిపోతారు.
అదే.
రండి అమ్మ, ఆ చెంబులు తీసుకోండి, మీకు అక్కడ పెట్టిన నీళ్ళు పోయండి. ఓం నమ శివాయ అనుకుని పోయండి. ఓం నమో భగవతే Rudra య. ఓం నమస్తే రుద్రమన్యోతోదిశవే నమః. నమస్తే సుధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషిశివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతపతయానో రుద్రముడయ. అమ్మ మీరు అడ్డం ఉన్నారు. యాత శిశివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతవతయానో రుద్రముడయ. జ్ఞాతే Rudra శివాతనూర ఘోరా పాపకాశినీ తయానస్థను వాసంతమయా గిరిశంతాభిచాకశీ యామిషింగిరిశంతహస్తే పురుషస్తవే శివాంగ్రత్రతాంగురుమాహింసైః పురుషం జగదో శివేన వచసాద్వా గిరిశాక్షవదామసే యదానః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనా సదు అధ్యవోచిదతివక్తా ప్రథమో దైవ్యాభిషేకో సహీ గుచ్చ కిరణాలకు అడ్డంగా స్వామి. హే గుచ్చ సర్వా అన్యమయం సర్వా ఆశయాదాన్య అసవ్యస్తామ్రో అరుణత బభ్రుసు మంగళ. కూర్చోపండి, మళ్ళీ మళ్ళీ చేస్తాను నేను. ఏ చేమాగుం రుద్రాభిదో దిక్షుష్ితా సహస్రశో వైశాఖం హేడ ఇమహే అసవ్యో వసర్పతి నీలగ్రీవో విలోహితః. ఉదయనం అటు జరగండి. ఉదయనం గోపాదృశన్నదృశందహార్య ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతినః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేడుషే. అథో ఏ అసు సత్వానోహంతేభ్యో కర్ణమః ప్రపంచంస్యోరాజ్ఞోర్జ్యాం యాశ్యతే హస్తశవః పరాతా భగవో వప ఆవాత్యధనుస్త్వగుం సహస్రాక్షిశతేషు దే నిశీర్షల్యానాం ముఖా శివో నః సుమనా భవ విజ్జందనుః కపర్దినో విశల్యో బాణవాగూత అణేషన్నస్సేష్వాపృశంగతిః యాతే హేతుర్మేడుష్టమహస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశతస్తమే లక్ష్మ్యా పరిభుయ నమస్తే అస్వాయుధాయ నాదతాయ తృష్ణమే భాభ్యాముతతే నమో బాహుభ్యాం తవ తన్వనే పరితే తన్మనో హేతురస్మానుణక్తిష్టః అదోదిస్తవారే యస్మన్నిదేహితం. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హరోం హర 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 కాలహర కష్టహర సర్వదారిద్రహర సర్వదుఃఖహర హరోం హర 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 శంభో శంకర. ఒకరి తర్వాత ఒకరు పోయండి, ప్రశాంతంగా పోయండి. ఆ బనీ నిప్పు స్వామి, నువ్వు పాయింట్ వేసుకుంటే నడవ స్వామి, లుంగి కట్టుకొని రావాలి గుడికి, లుంగి కట్టుకొని రావాలి, అదో పద్ధతి.
చెప్పలే.
అడ్డం ఉండండి. ఒకసారి చెంబెడు పోసిపోండి, వండుడు కాదు, పోసిపోండి, తర్వాత అభిషేకం చేసుకోండి. ఎందుకంటే మిగతా వాళ్ళు వచ్చి పోసిపోతారు. దండం పెట్టుకోండి, ఓం నమః శివాయ అనుకోండి. అందరికి కూడా కలగాలి. ఎత్తిపోయకండి, నీళ్ళు చిల్లొద్దు, నీళ్ళు చిల్లొద్దు, నీళ్ళు చిల్లొద్దు.
కాళ్ళ మీద పడుతున్నాయి.
రైట్, పోసి పోండి. ఓం నమ శివాయ అనుకుంటూ చేయండి, పోసి పోండి. మీరు నీళ్ళు పోసి బయటికి వెళ్తే మిగతా వాళ్ళు పోసిపోతారు. అట్లా రండి, పోండి. ఓం నమో హిరణ్య బాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశ విపశూనాం పతయే నమో నమః సస్పింజరాతిశీమదేపతీనాం పతయే నమో నమో నిలువే పతీనాం పతయే నమో నమో హరికేశాయ ఉపవేదినే అభిష్టానాం పతయే నమో నమో భవస్యేత్తే జగదాం పతయే నమో నమో Rudra ఆయ తావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్థపతే వృక్షాణాం పతయే నమో నమో మంత్రణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భువంతయే వారవృష్కృతౌషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రంద్యతే పత్తీనాం పతయే నమో నమో కృష్ణవీతాయ ధవతే సత్వనాం పతయే నమః నమః సహమానాయ నివ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమో గోకుభాయ నిషింగినే స్థేనానాం పతయే నమో నమో పంచతే పరపంచతే స్థాయూనాం పతయే. మీ వెనకాల ఉన్నాయి నీళ్ళు. వంచతే పరవంచతే స్థాయూనాం పతయే నమో నిచేర్వే పరచరాయరణ్యానాం పతయే నమో నిశింగిని ధీమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరవంచతే స్థాయూనాం పతయే నమో నమో. ఓం నమః శివాయ అనుకుని చేయండి. చేసినంతసేపు కూడా ప్రశాంతంగా చేయండి. ఓం నమో భగవతే Rudra ఆయ. ఓం నమస్తే రుద్రమన్యోతోదిశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదదే నమః. యాత శిష్యపతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాత వదయానో రుద్రమడయ యాతే రుద్రశివాతనూరఘోరా పాపకాశిని తయానస్థను వాసంతమయా గిరిశంతాభిచాకశీः యామిషం గిరిశంతహస్తే వర్షస్తవే శివాంగిరత్రతాంగురుమాహి పుంసైः పురుషం జగదో శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసే యదా నః సర్వమిజ్జగదే యక్ష్మగుం సుమనా అసదు అధ్యవోచదధివక్తా ప్రాధమో దైవ్యాభిషగ్ అహైగుచ్చ సర్వాన్యం మేన్ సర్వా ఆశ్యాతుదాన్యः సవ్యస్తామ్రోరణతబభ్రుసుమంగళः ये चेमागुं रुद्राविदो दिक्षुश्रिता सहस्रशो वैशाखं हेडैमे असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः उतेन गोपादृशन्नदृशन्दहार्यः उतेन विश्वाभूतानि सदृष्टो मृण्यातिनः। నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే యదో ఏ సత్వానోహంతేభ్యో కర్ణమః ప్రపంచంచోరాజ్ఞోర్జామ్యాశదేహస్య శివః పరాతా భగవో వప ఆవతతి ధనుస్తకుం సహస్రాక్షితేషు దేని శిరశల్యానాముఖా శివో నః సమనా భవ విజ్జందను కపర్దినో విశల్యో బాణవాగుతాన్ని షన్నస్య శ్వావృషంగతి హియాతే హేతుర్మేడిష్టం హస్తే బభూవతే ధనుః తయాస్మానుషతస్తమే క్ష్మయా పరిభుజా నమస్తే స్వాయుధాయానాతతాయ దృష్టమే ఏవ భాభ్యాముతతే నమో బాహుభ్యాం తదన్మనే భరతే తన్మనో హేతురస్మానునక్తిష్టः ద్వైతిష్టపార్యస్మణితహితం నమస్తేస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిప్రాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః. హరోం హర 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 కాలహర కష్టహర సర్వదరిద్రహర సర్వదుఃఖహర హరోం హర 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 శంభో శంకర. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశ విపశూనాం పతయే నమో నమో సస్పింజరాయ దిశీమతే పదీనాం పతయే నమో నమో హరికేశాయోపవేదినే పుష్టానాం పతయే నమో నమో బబ్లుషాయ వేదనే పతయే నమో నమో హరికేశాయోపవేదినే పుష్టానాం పతయే నమో నమో భవస్యేత్యే జగదాం పతయే నమో నమో Rudra య తావినే క్షేత్రాణం పతయే నమో నమో సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్తుపతే వృక్షాణం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణం పతయే నమో నమో భవంతే వారవిష్కృతౌషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందే పత్తీనాం పతయే నమో నమః కృష్ణవీతాయ ధవతే సత్వనాం పతయే నమః నమః సహమానాయ నివ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమో కగుభాయ నృసింహనే స్థేనానాం పతయే నమో నమో వంచతే ప్రపంచతే స్థాయూనాం పతయే నమో నమో నిజర్వే పరిచరాయరణ్యానాం పతయే నమో నమః శృకావిభ్యో శిఖాం సద్భ్యో మిశ్రతాం పతయే నమో నమః మధ్యో నగ్నిరభ్య ప్రకృతానాం పతయే నమః మధ్యో ధన్వాభ్యశ్చ భో నమో వృద్ధానేభ్యశ్చ భో నమో నమో ఆయిచ్యదృషద్భ్యశ్చ భో నమో సేభ్యో విద్యద్భ్యశ్చ భో నమో ఆసీనేభ్యశ్చ అనేభ్యశ్చ భో నమో నమః సపద్యో జాగ్రద్భ్యశ్చ భో నమో నమః శిష్టభ్యో దావద్భ్యశ్చ భో నమో నమః సభాభ్య సభాపతిభ్యశ్చ భో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ భో నమః. ఓం నమ ఆవ్యాధినేభ్యో విద్యంతిభ్యశ్చ భో నమో గణాభిష్ణుజమో కృత్సేభ్యో కృచ్చపతిభ్యశ్చ నమో రాతేభ్యో రాధపతిభ్యశ్చ నమో గణేభ్యో గణపతిభ్యశ్చ నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ నమో మహాభ్యక్షుల్లకేభ్యశ్చ నమో రతిభ్యోదేభ్యశ్చ నమో రథేభ్యः రథపతిభ్యశ్చ భో నమో నమః సేనాభ్య సేనానిభ్యశ్చ నమో క్షత్రుభ్య సంగ్రహీతృభ్యశ్చ నమో నమస్తక్షేభ్యో రథకారేభ్యశ్చ నమో కులాలేభ్య కర్మారేభ్యశ్చ నమో పుంజిష్టేభ్య నిషాదేభ్యశ్చ భో నమో శుగృభ్యో ధన్వకృద్భ్యశ్చ నమః మృగైభ్యశ్వనిభ్యశ్చ భో నమో అశ్వభ్యశ్వపతిభ్యశ్చ భో నమః. ఓం నమో భవాయ చ Rudra య చ నమః శర్వాయ చ పశుపతే చ నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ కపర్దినే చ ఉక్తకేశాయ చ నమో సహస్రాక్ష తరుణే చ నమో గిరీశాయ చ పవిష్ఠాయ చ నమో విష్టమాయ చ శమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వరసే చ నమో వృద్ధాయ సమృద్ధే చ నమో ఆగ్ర్యాయ చ ప్రథమాయ చ నమో ఆశివే చ నమో శీఘ్రాయ శీభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ స్రోతస్యాయ చ నమో స్రోతస్యాయ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ చ నమో పురజాయ చ ప్రజాయ చ నమో మధ్యమాయ చ గొల్లాయ చ జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమో శోభ్యాప్సర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఊర్వర్యాయ చ ఖల్యాయ చ నమో శ్లోక్యాయ చ సునాయ చ నమో వర్ణ్యాయ చ కక్ష్యాయ చ నమో స్రవాయ చ నమ ఆశుషేనాయ చ శ్రద్ధాయ చ నమః శూరాయ చ బిందతే చ నమో వర్మిణాయ చ వరోధినాయ చ నమో బిల్మినాయ చ కవచినాయ చ నమో శ్రుతాయ సుసేనాయ చ నమో దుందుభ్యాయ చ హరణ్యాయ చ నమో దృష్ణవే చ బ్రహ్మణాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషింగినే చ జమతే విశేషమే నమస్తీక్ష్ణే శవే చాయుధినే చ నమః స్వాయుధాయ చ సుధన్వనే చ నమో శృత్యాయ చ పత్యాయ చ నమో కాట్యాయ చ నీప్యాయ చ నమో సూద్యాయ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైశంచాయ చ నమో కూప్యాయ చ భట్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విజిత్యాయ చ నమ ఈద్ర్యాయ తప్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తవ్యాయ చ నమో రేష్మ్యాయ చ వాస్తవ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ నమః సోమాయ Rudra య చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ పుష్పతే చ నమో గ్రేవధాయ చ దూర్యోదయాయ చ నమో హంత్రే చ హన్యసాయ చ నమో వృక్షేభ్యో రకేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ గోల్యాయ చ పార్యాయ చ వార్యాయ తరణాయ చోతరణాయ చ ఆలాధ్యాయ షష్ప్యాయ చ ఫేన్యాయ చ నమః సికచ్చాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ చ కించిలాయ చ కపర్దినే చ పుత్తకేశాయ చ నమో పులస్తే చ నమో గోష్ఠాయ చ గృహ్యాయ చ నమో స్థల్ప్యాయ చ గేహ్యాయ చ నమో గహ్వరేష్టాయ చ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
అది తీసి విభూతి రాయండి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం త్రయంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనముర్వార్కమిబంధనాన్ మృత్యోర్ముక్షమృతాద్వే దేశా సమేతాం పాశాం చోమర్చహంతవే తాన్యజ్ఞసవ సర్వాన్ యజామహే మృత్యువై స్వాహ మృత్యువై స్వాహ. ప్రాణానాం దిశోశాంతఘాతిననినాప్యయస్సు నమో మృత్యుర్మే పాహే సదాశివోం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్ష్యే యమమృతాద్ ఏతే సహస్రమేతాం భాషాం మృత్యోమర్చాంతవే తాన్యజ్ఞస్వ సర్వాన్ యజామహే మృత్యువై స్వాహ మృత్యువై స్వాహ. ప్రాణానాం దిశో శాంతఖ ఇదంతరాయణ. ఓం త్రయంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనముర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షుతాద్. అందరికీ కూడా Dheemahi Bhakthi Channel తరపున కార్తీక మాస పౌర్ణమి శుభాకాంక్షలు, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ కూడా ఈ రోజంతా కూడా సాధ్యమైనంత వరకు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరాన్ని జపిస్తూ ఉండండి. మీరు చేసుకున్నటువంటి, మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా శుభకరంగా జరుగుతాయి, ఎట్లాంటి ఆటంకాలు లేకుండా. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ఓం బృహత్సామక్షత్రరుద్రదృష్ట్యం దృష్టిభౌజిష్యపిదముగ్రవీరం ఇంద్రస్థోమేన పంచదశేన. ఇంకో రేపు ఓకేనా? బొట్ట మళ్ళొక్కసారి వేయండి. ఇంకా అది వేయండి స్వామి.
మారేడు దళాలు పెట్టు, మారేడు దళాలు తెచ్చిన వాళ్ళు పెట్టండి.
మారేడు దళాలు పెట్టండి.
ఇదైతే తీసి పక్కకు పెట్టినా కదా, పెట్టినా ఈ పక్కకు పెట్టినా.
పెట్టండి. ఏవి చెత్తలో పెట్టేసిన వద్దు,
మంచిగా ఇంకా ఉంటే ఇవ్వండి.
పెట్టండి.
ఇచ్చిరా?
ఇక్కడ అడ్డం ఉంటుంది అమ్మాయి లాస్ట్ టైం.
ఒక్కసారి ఇటనే ఇటనే పెట్ట. Okay right.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పూలు పెట్టండి, పండ్లు పెట్టండి,
అయ్యగారు కొబ్బరికాయ ఇక్కడ కొట్టమంటారా బయట కొట్టమంటారా?
బయట కొట్టండి.
అందులో పువ్వులు.
ఆ పూలు అటు ఇవ్వండి స్వామి. అడ్డం ఉండి నీకు కొంచెం వాటి. ఇప్పుడు చూడండి, క్లియర్ క్లియర్ కనబడుతుంది చూడండి కిరణాలు.
ఇదిగోండి అయ్యగారు పువ్వులు.
నువ్వు అడ్డంలే అమ్మా, అడ్డం అంటే
అడ్డం జరగమని చెప్పండి.
మధ్యలో
కొద్ది కొద్ది కిరణాలు అడ్డమైన
అలా కర్పూరం వేసి ముట్టించేయండి స్వామి.
ప్లేట్ అంటే
అలా కర్పూరం ముట్టించేయండి.
పూలే
అలా నూనె వేసి ఒత్తేసి ముట్టించినా సరే.
డబ్బులు.
ఇక్కడ ఉందా? ఒత్తి పట్టండి.
ఇంకొకటి
అయ్యగారు కొబ్బరికాయ
అక్కడ పెట్టండి. ఇదే ఒక చెంబులో నీళ్ళు ముంచిరా,
అన్ని చెంబులాటే ఉన్నాయి.
ఆడబెట్టండి.
బయట కొట్టి తీసుకోండి.
మళ్ళీ పెడతాం మేము పూజ చేసినప్పుడు.
డబ్బులు కింద పడ్డాయి బాబాయ్, పైకి పెట్టగల.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ప్రచోదయాత్. సత్యంతవర్ధేన పరిశించామి. అడ్డం ఉండకండి అమ్మా, ఒక్క నిమిషం ఆగితే మరి మీ గుడి మొత్తం మీకు.
ఓం భూర్భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ప్రచోదయాత్. ఇప్పుడు క్లియర్గా లింగం మీద పడుతున్నాయి చూడండి లింగ కిరణాలు. ఇక్కడ స్వామివారి మీద కిరణాలు పడుతున్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకొంచెం మధ్యలోకి వస్తుంది. అడ్డం జరగండి స్వామి, లేచి నిలబడి పుంటిచ్చి గది కాదు అది తీయండి. ఆ ప్లేట్ పట్టుకోండి. ఓం భూర్భువస్వః భర్గో దేవస్య ప్రచోదయాత్. అవసరార్థే నారికేల శకలాన్ని విద్యా కదలీ ప్రణయం సమర్పించాము. ప్రణయం సమర్పయామి. ప్రణయ సోపణయ సహ బ్రహ్మణై స్వహ. మధ్య మధ్య పానం సమర్పయామి. ప్రక్షాళనం పాద ప్రక్షాళన ఆచమనీయం సమర్పయామి. గంట కొట్టండి. ఉందని
మీదే.
తీసుకుంటారు. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే శద్రూపేభ్యః సమ్రాజం చ విరాజం చ అభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాస్తస్య ముఖే దయామాసగుం శ్యామసానందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. అధమంగళ నీరాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అందరు పట్టుకోండమ్మా, అందరు కలిసి పట్టుకుని హారతి ఇవ్వండి. ఓం ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే శద్రూపేభ్యః సమ్రాజం చ విరాజం చ అభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాస్తస్య ముఖే దయామాసగుం శ్యామసే ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. అధమంగళ నీరాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అందరూ నమస్కారం చేసుకోండి సార్. అందరు తీసుకోండి, నమస్కారం చేసుకోండి. అక్షంతలు తీసుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి ఒకరి వాళ్ళు అక్కడ.
జ్యూస్ అయ్యగారికి.
అరే నాకేనమ్మా పక్కకు పెట్టరాదు, కొంప నుండి పోయేదేముంది,
మూడు ప్రదక్షిణలు చేయాలా?
అట్లానేం కాదండి, మీరు తీసుకుంటారేమో అని పెట్టుకుంటారేమో అని ఇచ్చినాము.
మూడు ప్రదక్షిణలు.
అట్లా లేకపోతే ఏమని.
పర్వాలేదు. గా స్వామిని అడ్డం ఉండను అనుకోండి,
దాంట్లో పెట్టేసి హారతిలో పెట్టు బేటా. వాళ్ళ చేతులు వాళ్ళకి జాబ్.
జరగమ్మా.
2 సెకండ్లు ఆగు, 2 నిమిషాలు.
మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుని బయటికి పోండి చిన్నగా. యాని కాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలనిధా శరణాసి త్వమేవ శరణం మమ తస్మాత్ కరుణభావేన రక్ష రక్ష పరమేశ్వర. స్వామివారికి నమస్కారం చేసుకొని అక్షంతలు వేసి బయటికి వాణి తీర్థ ప్రసాదిస్తాం. లైవ్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. అందరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మరొక్కసారి.
Thank you.
ఇంతటితో లైవ్ సమాప్తం.